omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మరి ఈ రోజు వీడియోలో బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి నిన్ను హెచ్చరిస్తున్నాను, ఒక్కసారి ఇది వినుబిడ్డా. నీ చుట్టూ ఉన్న దుష్ట శక్తుల గురించి తెలుసుకొని జాగ్రత్త పడు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, దుష్ట శక్తులు ఎవరు అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటలోనే విందామా? తల్లి, ఈ రోజు నుంచి నీకు మంచి గడియలు ఆరంభమయ్యాయి. ఎలానో తెలుసా? ఇప్పటి వరకు నీ జీవితంలో నిన్ను ఏడిపిస్తున్న ప్రతి సంఘటనను నేను తరిమేస్తున్నాను. అది నీ కష్టమైన, ఆర్థిక ఇబ్బందులైనా, అనారోగ్య సమస్యలైనా, లేదా నిన్ను కష్టపెట్టే మనుషులైనా, ఇలా ఏదైనా కానీ నీ నుంచి వాటిని దూరం చేస్తాను. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తులను, బాధపడుతున్న బాధ పెడుతున్న చేతులను నీ నుంచి విసిరి పడేస్తానమ్మా. వారిలో మార్పు వచ్చిన వెంటనే వారు మళ్ళీ నిన్ను తిరిగి చేరుతారు. మార్పు రాకపోతే వారు నీ దగ్గరికి కూడా రానివ్వను. ఇక నీకు అంతా ఆనందమే తల్లి. ఇలాంటి దుష్టశక్తులు నీ చుట్టూ తిరుగుతూ ఉంటే నీకు మనశ్శాంతి ఎలా ఉంటుంది చెప్పు? ఆ మనశ్శాంతి లేక నువ్వు ఎంతో నరకం అనుభవించావు కదా. ఇక నీ బాధ అనవసరం. నీకు తోడుగా నేనున్నానమ్మా. నీ పనిలో అడ్డుపడేవారికి, నిన్ను కిందకి లాగేయాలని చూసేవారికి నేను బుద్ధి చెప్తాను కదా తల్లి. ఇక నీకు నీ కుటుంబానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎలాంటి దుష్టశక్తి కూడా నీ దగ్గరకు రాదు. నేను అస్సలు రానివ్వనమ్మా. ఎందుకంటే నీకు రక్షక కవచంలా నేనున్నాను కదా. నేను ఉండగా అలాంటి దుష్టశక్తులను నీ దగ్గరకు ఎలా రాణిస్తానో చెప్పు. కాబట్టి ప్రశాంతంగా ఉండు బిడ్డా. నా ఆశీర్వాదం నీకు ఇస్తున్నానమ్మా, ధైర్యంగా ఉండు. ఒకటి చెప్పనా తల్లి, నమ్మకం అనేది మనిషి అనుకున్న పనిని సాధించేలా చేస్తుంది. కాబట్టి నువ్వు నమ్మకంతో ఏ పని చేసినా విజయం సాధిస్తావు. ముందు నిన్ను నువ్వు నమ్మమ్మా. నీకు సాయం చేసిన వారిని ఎన్నడూ మరువకు. నువ్వు నా దగ్గర పెట్టే ప్రార్థనలు నీకు మంచి ఫలితాన్నిస్తాయి. నేను నీకు అన్నీ చేస్తాను అని నమ్మినప్పుడు ఖచ్చితంగా అవి జరిగే తీరుతాయి. ఏ పనైనా కానీ నిజాయితీగా స్వచ్ఛమైన మనసుతో ప్రారంభించు. వెంటనే నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది. ఏదైనా కానీ నమ్మకంతో అడుగు. నీ ప్రయత్నం నువ్వు చేస్తే అంతా మంచే జరుగుతుంది తల్లి. నన్ను నమ్మి నా పాదాల దగ్గర శరణాగతి పొందిన వారికి నేను ఎన్నడూ మంచే చేస్తాను. నేను వారితోనే ఉంటూ వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటానమ్మా.
నీ sai చెప్పింది అర్థమైంది కదా తల్లి, నీ sai మాటలు మనసులో పెట్టుకో, అంతా మంచే జరుగుతుంది. ఇక నిన్ను ఏడిపించే వారి ఆట నేను కట్టిస్తానమ్మా, ధైర్యంగా ఉండు అని బాబాగారితో మనకైతే చెప్తున్నారండి. రోజు బాబాగారు సందేశాలే పంపిస్తూ ఉంటారు, కానీ ఈరోజు బాబాగారు మనల్ని హెచ్చరిస్తున్నారండి. మన చుట్టూ ఉన్నవారు ఎలాంటి వారు, వారితో మనం ఎలా ఉండాలి అనేది మనకి బాబాగారు ఒక చిన్న సందేశ రూపంలో అయితే ఈరోజు మన ముందుకైతే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. బాబాగారు పంపిన ఈ సందేశం మీ అందరి మనసులో ధైర్యాన్ని నింపుతుందని, నింపాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. బాబాగారి మాటలు విన్న వారికి సందేశాలు అవన్నీ మనసులో పెట్టుకున్నట్లయితే చాలా మంచిదే కలుగుతుందండి. కానీ ఎవరికి కూడా చెడే జరగదండి. బాబాగారు నమ్మిన దారిలో నడుస్తూ, బాబాగారు చూపిన శ్రద్ధ సబూరి అనే దారిలో నడుస్తూ, బాబాగారి పాదాల దగ్గర శరణాగతి పొందిన వారికి అంతా మంచిగా జరుగుతుంది. వారికి మంచిగా జరిగేలా మన బాబాగారైతే వాళ్ళని ఆశీర్వదిస్తారండి. వాళ్ళనే కాదండి, వారిని వారి కుటుంబ సభ్యుల్ని కంటికి రెప్పలా బాబాగారు ఎప్పుడూ కాపాడుకుంటూ ఉంటారు. వారి కష్ట సమయంలో కూడా బాబాగారు వాళ్ళ వెన్నంటే ఉంటూ, బాబా అని మనం పిలవకపోయినా కానీ వెంటనే బాబాగారు వాళ్ళ గురించి తెలుసుకుని వాళ్ళ కష్టాల నుంచి వాళ్ళని బయటకు లాగేస్తారండి. అంత శక్తివంతమైన మన బాబాగారు. మన బాబాగారిని నమ్మితే చెడు జరిగేదంటే ఎక్కడ ఉండదండి, అంతా మంచిగా జరుగుతుంది. కాకపోతే నమ్మకంతో భక్తి శ్రద్ధలతో బాబాను పూజిస్తే ఖచ్చితంగా మీకు బాబాగారు ఎప్పుడు తోడుండి మీ చెయ్యి పట్టుకుని వెంటనే ఒక్కొక్క అడుగు మీ చేత అయితే వేపిస్తారండి. నమ్మకంతో ఉండండి ఫ్రెండ్స్, అంతా మంచిగా జరుగుతుంది. మరి చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.